అచ్యుతాపురం మహానగరానికి రెండు వందల మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు. ఆరు అపార్ట్మెంట్ల బ్లాకులను మొత్తాన్ని అద్దెకి తీసుకుని వందల్లో కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఏర్పాటు చేసి చీకటి వ్యాపారం చేస్తుంటే ఇన్నాళ్ళు ఎవరికీ అనుమానం రాలేదా? పగలు వీరంతా తమ నివాసంలోనే ఉండేవారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు వరకు వ్యాపారం సాగించారు. భోగాపురం సమీపంలో ఉన్న అపార్ట్మెంట్కి అంతా చేరుకొని అమెరికాలో ఉంటున్న వారికి రుణాల మంజూరు నుంచి మొదలు డార్క్ వీడియోస్ వరకు అన్ని విధాలుగా మోసం చేసి కోట్ల డాలర్లు కొల్లగొట్టారు. రాజస్థాన్, మహారాష్ట్రకు చెందిన వ్యక్తులు ఈశాన్య రాష్ట్రాల నుంచి యువతీ యువకులను నియమించుకొని వారికి కాస్త ఇంగ్లీష్ పరిజ్ఞానంలో శిక్షణ ఇచ్చి రంగంలోకి దించారు. పేమెంట్ వచ్చే వరకు నీకు విశ్రాంతి లేదు అని అక్కడ బోర్డు పెట్టారు. ఏదోలా మోసం చేసి డబ్బులు సంపాదించాలని ఒత్తిడి చేసి సిబ్బందితో పని చేయించారు. పాపం పండింది, ఎట్టకేలకు దొరికిపోయారు. పోలీసులు ముప్పై మూడు మందిని అదుపులో తీసుకున్నారు. రైడింగ్ మొదలు పెట్టేసరికి చాలామంది తప్పించుకుపోయారు. ఏకాంత ప్రదేశాల్లో నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్లను పూర్తిగా తీసుకున్నారు. పార్కింగ్ సెల్లార్ను కూడా క్లోజ్ చేశారు. కంప్యూటర్లు శుభ్రం చేసే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు తప్ప లోనికి ఎవరూ స్థానికులు ప్రవేశం లేదు. కొందరు బ్యాచిలర్లుగా, మరికొందరు భార్యాభర్తలమంటూ అక్కడక్కడ అద్దెకి దిగారు. సాధారణం కంటే అదనంగా రెంట్ చెల్లించారు. భవనం ఓనర్లు ఎప్పుడూ లోనికి రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. వీరంతా డాలర్లపైనే కన్నేశారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా నేతృత్వంలో పోలీసుల బలగాలు మూడు రోజుల పాటు శ్రమించి దాడులు నిర్వహించి విచారణ చేశారు. డ్రగ్స్ అమ్మకాలు, ఉగ్రవాదులకు సమాచారం చేరవేత, ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ వంటి పలు అంశాల్లో లోతుగా విచారణ చేశారు. అయితే ఇది కేవలం ఆన్లైన్ మోసాలు చేసే బృందంగా గుర్తించారు. ఇందులో స్థానికులకు ఎలాంటి సంబంధం లేదు. భవనాలను అద్దెకి ఇచ్చిన వారిపై కూడా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదుల చొరబాటును కూడా గుర్తించలేని స్థితిలో అచ్యుతాపురం నిఘా వ్యవస్థ ఉందని అంతా భయపడుతున్నారు. ఇళ్లను అద్దెకిస్తున్న యజమానులు సంబంధిత వ్యక్తి ఆధార్ కార్డు, వారు పనిచేస్తున్న పరిశ్రమ వివరాలను సేకరించాలని గతంలో పోలీసులు నిబంధనలు పెట్టారు. అయితే ప్రస్తుతం ఆ నిబంధన పాటించడం లేదు. అద్దె వస్తే చాలు అన్నట్టుగా ఇంటి యజమానులు వ్యవహరిస్తున్నారు. ఇకనైనా పోలీసులు కఠినంగా వ్యవహరించాలి. ప్రతి ఇల్లు, పరిశ్రమలో ఉంటున్న వారి సమాచారాన్ని సేకరించే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిఘాను ఇదే విధంగా కొనసాగిస్తే పలు అసాంఘిక కార్యకలాపాలు బయటపడతాయి.